అర్థమైంది కిషన్ రెడ్డి బైసాప్ ఎందుకంటే ఇక ఈసారి అంబర్పేటల మన పప్పులు ఉడకాయి అనవసరంగా పోటీ చేసి ఇజ్జత్ ఖరాబ్ చేసుకుని ఎందుకు తప్పించుకొని పారిపోయిండు వేరేటి నిలబెట్టిండు లాస్ట్ టైం ఏమైంది పద్దెనిమిదిల అసెంబ్లీ ఓడిపోయింది కదా అయ్యో పాపం అని చెప్పి పార్లమెంట్ల ఓట్లేసిర్రు ఆ సానుభూతిలో తాంతికారుల బుట్లో పడ్డట్టు పోయి ఆయన తా పార్లమెంట్లో పడ్డాడు కిస్మత్ బాగుంది కేంద్ర మంత్రి కూడా అయ్యిండు ఈసారి సానుభూతి లేదు మనం లేదు ఎందుకంటే ఓడిపోలేదు నిలబడలేదు ఓడిపోలేదు రెండోది రోజుల పార్లమెంట్ పార్లమెంట్లో కేంద్ర మంత్రిగా ఏం చేసిండయ్యా కిషన్ రెడ్డి గారు అని ఎవరు నన్ను అడిగితే ఆయన చేసిన గొప్ప పనులు మూడే మూడు పనులు ఒకటి కరోనా వచ్చింది చూసిన కరోనా వస్తే వేరే వేరే నాయకులేమో అన్నదానాలు చేసిండ్రు రు హాస్పిటల్ డొనేషన్లు ఇచ్చిర్రు అంబులెన్స్లు ఇచ్చిండ్రు చాలా వేరే వేరే పనులు చేసిర్రు మన కిషన్ అన్న మాత్రం కేంద్ర మంత్రిగా అందరికి కురుకురే ప్యాకెట్లు వంచి అందుకే ఆయన చాలా మంది కిషన్ రెడ్డి అంటలేరు కుర్కురే రెడ్డి అంటున్నారు కురుకురే రెడ్డి గారు అంటారు ఆయన మొన్న కేసీఆర్ గారు ప్రపంచంలోనే అతి పెద్దదైన ముఖ్యమంత్రిగా ఉండే అన్నాడు కేసీఆర్ గారు అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రపంచంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారు ప్రారంభోత్సవం చేసిండు కిషన్ అన్న కూడా ఆలోచన వచ్చింది మరి కేసీఆర్ గారు లిఫ్ట్ ఇరిగేషన్ చాలు చేసిండు కదా నేను కూడా చేయాలేదన్నా అని చెప్పి సీతాఫాల్ మండి రైల్వే స్టేషన్ మేనేజర్ ఫోన్ చేసిండట అరే ఏం చేయాలి రాబోయేను ఆయన చెప్పినట్టు సార్ ఇక్కడ రెండు లిఫ్ట్లు చాలు చేస్తే అందుకున్నాయి నువ్వు వచ్చి జర రైల్వే స్టేషన్ల లిఫ్ట్లు ఛాళీ అంటే ఆ రెండు లిఫ్ట్లు ఛాల్ చేసిండు వచ్చి గంత గొప్పోడు మొన్న ఆఖరికి మా నాంపల్లి కాన్స్టిట్యసీ లా గుడి మల్కాపూర్లా సింటెక్స్ ట్యాంక్ ఓపెన్ చేస్తాడు కేంద్ర మంత్రి ఇప్పుడే మా చెప్పిండు మారేడుపల్లి కిషన్ రెడ్డి గారు చేసిన అతి గొప్ప పని ఏంటంటే మారేడుపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ లో రేకుల శెడ్డే ఇచ్చిండు అంత తప్ప ఈ ఐదేళ్లు హైదరాబాద్ లో మూసికి వరదలు వచ్చిన రూపాయిదేలే పైస సాయం చేయలే కనీసం సొంత నియోజకవర్గం అంబర్పేటలో పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యే ఉండేనో వాళ్ళ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఒక ఫ్లైఓవర్ కట్టించాయా మొగాయన అంటే మొగడ అంటే అది కూడా శాతగాలి ఇప్పటి వరకు ఇంకా ఫ్లైఓవర్ కుంటి నడుక అట్లే నడుస్తున్నది ఇప్పుడు కూడా పూర్తి అయ్యేటట్లేదు ఇంకో సంవత్సరం పడుతుందో మళ్ళీ పచ్చన్న టర్మ్ అయిపోయే వరకు అట్లే ఉంటుందో నాకు కూడా అనుమానమే ఉన్నది పక్కకు ఉప్పలు ఆ ఫ్లైఓవర్ ఈ రెండే ఫ్లైఓవర్లు మొత్తం హైదరాబాద్ లో రెండు ఫ్లైఓవర్లు ఇచ్చినాం కేంద్ర ప్రభుత్వానికి అది కూడా గుంజుకున్నారు వాళ్ళు మేము అయ్యలే ఆనాడు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం చెప్పినాం అరే మేము మంచి కడతామా జల్ది కడతాం మాకు అప్పయపురి మీకు ఎందుకు ఇవి అంటే లేదు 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 ఇది ఎన్హెచ్ నేషనల్ హైవే కేంద్ర ప్రభుత్వ రోడ్లు ఇవి మేమే కడతామని తీసుకొని బల్మిట్కి గుంజుకున్నారు మొత్తం వాళ్ళకంటే ఎక్కువ పైసలు మనమే పెట్టిన వల్ల కానీ గుంజుకున్నారు తీసుకున్నారు రెండే రెండు ఫ్లైఓవర్లు ఇప్పటికి కూడా పూర్తి కాలే అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో హైదరాబాద్ లో ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు పూర్తి చేసినాం నిన్నగాకమున్న రేవంత్ రెడ్డి పోయి బైరామల్ కూడా అలా చాలు చేసిన ఫ్లైఓవర్ కూడా మనం కట్టించిన ఫ్లైఓవర్ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే మీరు ఎవరన్నా అడిగితే కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయద్దు అంటే ఒకటే ఒకటి అంబర్పేట ఫ్లైఓవర్ చూసి రమ్మని చెప్పు అంబర్పేట ఫ్లైఓవర్ ఎట్లున్నది అదే హైదరాబాద్ లోని మిగతా ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కేసీఆర్ కట్టిన ఎట్లున్నాయో అది ఒక్కటి చూస్తే మీరు చాలు మన షేక్పేట ఫ్లైఓవర్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు బాలనగర్ కావచ్చు మొత్తం సికింద్రాబాద్ పార్లమెంట్లో కూడా మనం చేసిన పని ఎక్కడ పోయినా మనకు ఇలా కనబడుతుంది నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే ఆలోచించమని కోరేది ఒకటే మన మీద చాలా ఆరోపణలు పెట్టిరు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు చాలా బదునాం చేసే ప్రయత్నం చేసింది ఏమన్నా రాన్నాడు ఏ బీఆర్ఎస్ బీజేపీ వేరు వేరు కాదు వీళ్ళిద్దరు ఒకటే వీళ్ళు బీజేపీలకు టీమ్ అని చెప్పి మైనారిటీ సోదరుల మనసుల్లో విషం నింపే ప్రయత్నం చేసిండ్రు కేసీఆర్ మోడీ ఒకటే అని చెప్పి చిల్లర మాటలు మాట్లాడింది हैदराबाद लेवल न मिले हैदराबाद में कोई यकीन नहीं करे पूरे शहर है हैदराबाद में जितने भी हमारे माइनॉरिटी भाई हैं बहन है आप सगो आप, आप सभी लोगों ने तय दिल से हमको मदद दिया इसीलिए पूरा का पूरा हैदराबाद हम जीत गए हैदराबाद जो गढ़ है तेलंगाना का जो दिल है और जो धड़कन है उसमें आज शानदार तरीके से हम लोग शानदार जीत हासिल कर पाए क्या क्या मेजोरिटियां मिले हर किसी को आप देख रहे हैं खुदबुल्लापुर में सबसे ज्यादा एटी फाइव थाउजेंड కూకట్ పల్లిమె సెవెంటీ టూ థౌసండ్ అమ్మారే పజ్జన్న ఫార్టీ సిక్స్ థౌసండ్ చూసుకుంటూ పోతే బ్రహ్మాండమైన మెజారిటీలు హైదరాబాద్ లో అంతటా వచ్చినాయి కానీ దురదృష్టం కొంత అక్కడ ఇక్కడ ఈ చిల్లర ప్రచారం ఏదైతే చేసిరో దొంగ ప్రచారం కాంగ్రెస్ వాళ్ళు దాన్ని అక్కడక్కడ నమ్మిండ్రు